మీ మిరప తోటలో మంచి కాపు నిలబడడానికి, అధికమైనటువంటి గ్రోత్ తోటి తోట పూర్తిగా అల్లుకొని మంచి కాపు నిలబడి వైరస్ లాంటివి రాకుండా ఉండడానికి సరి అయిన కాంబినేషన్స్ తెలుపుతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూడండి, చివరి వరకు చూడి చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా దొరుకుతుంది భవాన్లో. సో కాబట్టి స్కిప్ చేయకుండా వీడియోని చూసేటువంటి ప్రయత్నం చేయండి. జై భవాని, శ్రీ దుర్గామాతే నమో నమః. Welcome to Maruti రైతు నేస్తం అండి. సో మనము గతంలో చూసుకున్నట్లయితే మొదటి నుంచి ఆరు స్ప్రేయింగ్లు, సో ఫస్ట్ స్ప్రేయింగ్ నుంచి ఆరవ స్ప్రేయింగ్ నుంచి మొదటి నుంచి అరవై రోజుల వరకు కొట్టవలసినటువంటి స్ప్రేయింగ్స్ అయితే మీకు తెలపడం జరిగింది భవానీలు. సో ప్రజెంట్ ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిందంటే ఈ అరవై రోజుల దశ నుంచి దగ్గర దగ్గర ఇంకొక ముప్పై రోజుల వరకు, అంటే తొంభై రోజుల దశ వరకు మనం ఎటువంటి మందులు కొట్టుకోవాలి, ఎలాంటి స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే మనకు తోట పూర్తిగా కమ్ముకొని అల్లుకొని మంచి కాపు నిలబడేటువంటి అవకాశం ఉంటుంది అన్న అంశం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో కొత్తగా చూస్తున్నటువంటి ఎవరైనా రైతు మహాసోర్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిరప తోటలో సరికొత్త మెలకువల గురించి, కొత్త కొత్త స్ప్రేయింగ్స్ గురించి, తగిన కాంబినేషన్, తగ్గట్టుగా కాంబినేషన్ అనేది ఇవ్వడం మన మారుతి రైతు నేస్తం యొక్క స్పెషాలిటీ అండి. సో మీకు తగిన కాంబినేషన్ అందించేటువంటి బాధ్యత నాది. సో కాబట్టి కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాశయులు ఎవరైనా ఉన్నట్లయితే మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొదటి స్ప్రేయింగ్స్ కనుక చూసుకున్నట్లయితే మీకు మొదట ఆరు స్ప్రేయింగ్లు చెప్పాను, అరవై రోజులకు తోట అయితే వచ్చేస్తుందని చెప్పాను. సో ఫస్ట్ మోనో ప్లస్ అంట్రాకాల్ చెప్పాను, దాని తర్వాత ఇథియాన్ సైపర్మిథిన్ మటిసల్ఫర్ చెప్పాను, దాని తర్వాత హంటర్ ప్లస్ సీ గోల్డ్ కలిపి కొట్టమని చెప్పాను, దాని తర్వాత పె పెగాసస్ ప్లస్ ఎఫ్డి లేదా బెనేవియా ప్లస్ పెగాసస్ ఈ కాంబినేషన్లో కొట్టమని చెప్పాను. కుదిరితే పెగాసస్ ప్లస్ బెనేవియా, లేదు కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుందంటే ఎఫ్డి ప్లస్ పెగాసస్ బ్రహ్మాండంగా సెట్టింగ్ వస్తుంది. ఇక్కడ దీని తర్వాత మనకు ఇంకొక స్ప్రేయింగ్ చూసుకున్నట్లయితే Vishwa plus Avani gold Rakshak ఐదవ స్ప్రేయింగ్. ఆరవ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే S L R five two five and AgriPro కాంబినేషన్లో కొట్టమని చెప్పాను. సో ఈ కాంబినేషన్లో మనకు దగ్గర దగ్గర కొట్టంగా తోట వచ్చేసి అరవై రోజుల దశకైతే చేరుతుంది అండి. సో ఇక్కడ ఈ దశ నుంచి మనం నెక్స్ట్ కొట్టుకోవాల్సినటువంటి స్ప్రేయింగ్స్ ఏంటి? సో మనము ఆరవ స్ప్రేయింగ్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ తోట మొత్తం కూడా కమ్ముకోవడానికి సిద్ధంగా ఉంటుంది. కొంతమంది రైతులు మనకు చివరి పాటు చేసేటువంటి వారు ఉంటారు, కొంతమంది రైతులు అక్కడితోనే పాటు నిలుపుకుందాం అనుకునే వాళ్ళు ఉంటారు. సో ఎందుకంటే విశ్వ కొట్టిన తర్వాత తోట ఆల్మోస్ట్ ఆల్ కమ్ముకోవడానికి సిద్ధంగా వచ్చేస్తుంది. దగ్గరకు సాల్ సాల్కు మధ్య గ్యాప్ అనేది చాలా వరకు కూడా తగ్గుముఖం అవుతుంది. సో కాబట్టి కాబట్టి విశ్వ మందు కొట్టిన తర్వాత చాలా మంది పాట అనేది వదిలేస్తూ ఉంటారు. సో చేద్దాము అనుకున్న వాళ్ళు పాటు చేసేసుకోండి. లేదు పాటు చేయకుండా కలుపు నివారణ చేసుకుందాం అనుకున్న వాళ్ళు కలుపు నివారణ చేసుకోండి. చేసుకున్న తర్వాత చేయవలసినటువంటి నెక్స్ట్ స్ప్రేయింగ్, ఏడవ స్ప్రేయింగ్ ఏంటంటే కనుక షఫీనా. మీకు బిఎస్ఎఫ్ కంపెనీలో షఫీనా అనేది దొరుకుతుందండి. ఈ షఫీనాని ఒకసారి మీరు ఇసాబియాన్ కానీ బయోవిటా కానీ వీటిలో అయినా పర్వాలేదు, ఇసాబియాన్ ఆర్ బయోవిటా రెండిట్లో ఏదైనా పర్వాలేదు, ఇసాబియాన్ ఆర్ బయోవిటా రెండిట్లో ఏదైనా పర్లేదు. ఈ షఫీనాని ఇసాబియాన్ ఆర్ బయోవిటా రెండిట్లో దేంట్లో ఒక దాంట్లో కలిపి కొట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఇది మీకు ఏడవ స్ప్రేయింగ్ కింద అయితే వస్తుంది. సో ఎందుకు కొట్టాలన్నా అంటే షఫీనా అనేది మనకు తెల్లదోమకి అద్భుతంగా పనిచేస్తుంది. మనకు వైరస్ రావడానికి కరెక్ట్ పొజిషన్ ఏంటంటే మనం ఏడో ఎనిమిదో స్ప్రేయింగ్ చేసేటప్పుడు, అంటే అరవై ఐదు నుంచి డెబ్బై రోజుల దశలో ఉన్నప్పుడు వైరస్ అధికంగా రావడానికి చాలా ఆస్కారం ఉంటుంది. దానికి ముఖ్య కారణం తెల్లదోమ, పచ్చదోమలండి. తెల్లదోమ పచ్చదోమకి ఈ యొక్క షఫీనా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇది మనకు ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ రూపంలో దొరుకుతుంది. సో మీరు మార్కెట్లో ఎక్కడైనా మీకు లభ్యమవుతుందండి. ఈ కాంబినేషన్ అయితే మీరు ఏడవ స్ప్రేయింగ్ కింద చేసుకోండి. ఒకవేళ కాస్ట్ ఎక్కువ అవుతుంది అనుకుంటే గనక ఇదే కాంబినేషన్లో మనకు ఇదే ప్రభావంలో తెల్లదోమ కాకుండా నల్లి ప్రభావం కనబడుతుంది అంటే, లేదా తెల్లదోమ పచ్చదోమ కూడా నివారణ అనుకుంటే రోగర్ ప్లస్ సవేరా దానికి కాంబినేషన్గా మూడు పంతొమ్మిదిలు కానీ పద్నాలుగు ముప్పై ఐదు కానీ ఏదైనా మ్యాక్స్ పౌడర్ కానీ కలుపుకొని కొట్టుకున్నట్లయితే ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే మీరైతే చూస్తారండి. సో ఇది మీరు ఎక్కువ అవుతుంది, దీని కాస్ట్ అనేది ఎక్కువ అవుతుంది అనుకుంటేనే ఈ స్ప్రేయింగ్ కాకుండా ఆ స్ప్రేయింగ్కి వెళ్ళండి. లేదు కొట్టగలుగుతామంటే కనుక ఖచ్చితంగా షెఫినాని కొట్టండి, మంచి గ్రోత్ అనేది కంటిన్యూ అవుతుంది, ముడత కూడా క్లీన్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఇక్కడతో కనుక చూసుకున్నట్లయితే మనకు ఏడవ స్ప్రేయింగ్ చెప్పాను. అయితే షెఫినా లేకపోతే రోగర్ ప్లస్ సవేరా ఈ కాంబినేషన్లో కొట్టుకోండి, మీకు ఖచ్చితంగా అక్కడ క్లీనప్ అవుతుంది. అది గనక దొరకపోతే ఇంకా ముడత అనేది మీకు కొంచెం హెవీగా కనబడతా ఉంది, మ్యాక్సిమం కూడా అక్కడ ముడత అనేది ఉండదు. ఎందుకంటే విశ్వ కొట్టాము, ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ కొట్టాము, దాని తర్వాత కొడుతున్నాం కాబట్టి మ్యాక్సిమం ఇక్కడ ముడత అనేది ఉండదు. కానీ ముడత అనేది ఎక్కువగా ఉంది, నేను ఏడవ స్ప్రేయింగ్లో ఉన్నాను అంటే గనక ఆక్సాలిక్ లేదా అపాచి అని దొరుకుతుంది మీకు మార్కెట్లో. ఆక్సాలిక్ are Apache, UPL కంపెనీలో అపాచి అని, ఆక్సాలిక్ అని స్వాల్ కంపెనీలో మనకు దొరుకుతూ ఉంటుంది. సో ఈ కాంబినేషన్ అపాచి ప్లస్ లేదా ఈ యొక్క ఆక్సాలిక్, దీనికి కాంబినేషన్గా బయోవిటా కానీ ఇసాబియాన్ కానీ కలుపుకొని కొట్టుకున్నట్లయితే ఎటువంటి ముడతైనా ఇక్కడ సమాప్తం అవుతుంది. సో చాలా అద్భుతంగా క్లీనప్ చేసుకొని రావాలి. సో మీకు ఇక్కడ నేను మూడు రకాల స్ప్రేయింగ్లు చెప్పాను. ఈ మూడు రకాల స్ప్రేయింగ్ కొట్టాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ కూడా దోమకి ముడతకి పనిచేసేటువంటి మందు. సో షఫీనా అనేది క్లీనప్గా ఉన్నప్పుడు తోట క్లీన్గా ఉంది, మంచి గ్రోత్ అండ్ కంటిన్యూస్గా రావాలి అన్నప్పుడు షఫీనా ప్లస్ ఇసాబియాన్ కొట్టేసుకోండి. కొంచెం ముడత ఎక్కువగా కనబడతా ఉంది అంటే కనుక ఆక్సాలిక్ ప్లస్ దానికి కాంబినేషన్గా ఇసాబియాన్ కొట్టుకోండి. లేదు నాకు నల్లి ప్రభావం కనబడుతుంది, ఇక్కడ నల్ల తామర ఉధృతి కనబడుతుంది, ఆకు కింద నల్లి కనబడుతుంది అంటే గనక రోగర్, సవేరా ప్లస్ దానికి కాంబినేషన్ మ్యాక్స్ కానీ ఇసాబియాన్ కానీ బయోవిటా కానీ ఎటువంటి కాంబినేషన్ వేసుకున్నా న్యూట్రియంట్ అనేది వేసుకోండి. సో ఇది మనం ఏడో స్ప్రేయింగ్ కింద అయిపోయింది. ఇక ఎనిమిదవ స్ప్రేయింగ్. సో దగ్గర దగ్గర ఇక్కడికి అరవై ఆరు అరవై ఏడు రోజులు అవుతుంది. సో డెబ్బై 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 రోజు ఆ దశలో మనం కొట్టవలసినటువంటి అసలైన spraying. So Vishwa three G. So మనకిక్కడ ఏంటంటే ఒకవేళ తోట కనుక కమ్ముకోలేదంటే ఆ తోట పూర్తిగా కమ్ముకోవాలి. అదేవిధంగా పూత ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వాలి, కాప్ అనేది నిలుస్తూ గ్రోత్ అనేది కంటిన్యూ అవ్వాలి. సో కాప్ అనేది నిలుస్తూ గ్రోత్ అనేది ఎందుకు కంటిన్యూ అవ్వాలి అంటే గనక మనకు ఈ సమయంలో ఏదైతే అరవై డెబ్బై రోజుల దశలో కాపు గనక నిలిచి మనకు చెట్టు పెరగకపోతే వైరస్ వచ్చేటువంటి అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఉందండి. సో కాపు నిలుస్తూ గ్రోత్ వస్తే హ్యాపీ, ఎటువంటి ఇబ్బంది లేదు భవాన్లు, ఒకసారి గుర్తుంచుకోండి. సో మీకు కాపు వస్తూ గ్రోత్ వస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఓన్లీ గ్రోతే వచ్చి కాపు నిలవకుండా గనక మనకు గ్రోత్ వచ్చిందంటే ఇక్కడ మొక్కకు రెసిస్టివిటీ తగ్గి మొక్క ఇమీడియట్గా వైరస్ బారిన పడేటువంటి అవకాశం ఉంటుంది. అది మనకు విశ్వ త్రీ జీ తోటి సాధ్యమవుతుందండి. మనం గత మూడు సంవత్సరాల నుంచి అందిస్తున్నటువంటి ప్రొడక్ట్ ఈ యొక్క విశ్వ త్రీ జీ. దీన్ని ఎనిమిదవ స్ప్రేయింగ్గా సో మొక్క డెబ్బై రోజుల అరవై ఐదు రోజుల పైబడి నుంచి డెబ్బై డెబ్బై ఐదు రోజుల దశలో మొదటి స్ప్రేయింగ్ చేసుకోండి దీనిని. సో ఇది నేను మీకు రెండు మూడు సార్లు వాడిపిస్తాను. సో అది మీకు చెప్తాను ఫర్దర్ వీడియోలో. మొదట స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మినిమం అరవై ఐదు రోజుల దశ నుంచి డెబ్బై డెబ్బై ఐదు రోజుల దోశలో దశలో మీరు కొట్టుకోవాల్సినటువంటి మందు విశ్వ త్రీ జీ. ఇది మనకు పురుగు, దోమ, ముడత, నల్లి, పేనుబంక ఎటువంటిది లేకుండా క్లీన్గా మీకు ముడత ఉన్నా కానీ క్లీన్గా సాఫ్ట్ ఐరన్ చేసినట్టు తీసుకొని వచ్చి పూత ఫ్లవరింగ్ అనేది అద్భుతంగా తీసుకొని రాగ రాగలగడంలో, ఈ పూతని అద్భుతంగా తీసుకొని రాగలగడంలో ఈ యొక్క విశ్వ త్రీ జీ అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఉన్న పూతని ఏదైతే పూత ఆల్రెడీ మన చెట్టు మీద ఉందో ఆ చెట్టుని కాపుగా నిలపడానికి అద్భుతంగా పనిచేసేటువంటి మందు విశ్వ త్రీ జీ భవాన్లు. సో మీకు ఆల్రెడీ గతంలో నేను తెలిపాను, నా ప్రీవియస్ వీడియోలో వెళ్ళి ఒక్కసారి విశ్వ త్రీ జీ యొక్క క్లియర్ వీడియోస్ అనేది మీరు చూడండి. ప్రతి ఒక్క ఫార్మర్ ఫీడ్బ్యాక్ అనేది చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. సో చాలా బ్రహ్మాండమైనటువంటి స్ప్రేయింగ్ ఇది. సో మంచి అద్భుతమైనటువంటి clean growth and flowering and కాపు నిలపడానికి మంచి స్ప్రేయింగ్. సో ఇక్కడ ఇది కొట్టేసిన తర్వాత మీకు ఇక తోటకు తోట అంటే చెట్టుకు చెట్టుకు మధ్య మీకు గ్యాప్ అనేది ఇక ఉండదండి. చెట్టు చెట్టు అల్లుకోవడానికి సిద్ధంగా అయిపోతాయి ఇది కొట్టిన ఏడెనిమిది రోజులకి. ఇక మీకు గ్యాప్ అనేది ఉండదు, పాటు దగ్గరికి వచ్చే అవకాశం అనేది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ మీ చెట్టు చెట్టుని కలిపేసి మొత్తం అల్లుకుపోయేలా చేసేటువంటి ప్రభావం అయితే ఈ యొక్క విశ్వ త్రీజీకి ఉంది. దీంట్లో కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే మొదటి స్ప్రేయింగ్ లో విశ్వ త్రీజీ మొదటి స్ప్రేయింగ్ లో మీరు చేసేటువంటిది Vishwa three G plus expert. అదేవిధంగా దీనికి కాంబినేషన్ గా పదమూడు సున్నా నలభై ఐదు కానీ మూడు పంతొమ్మిది కానీ thirteen zero forty five or లేకపోతే మనకు త్రిబుల్ నైన్టీన్, ఈ మూడింటి కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా కొట్టుకోండి. So Vishwa three G, thirteen zero forty five, expert ఈ మూడింటి కాంబి ఎక్స్పర్ట్ అనేది నైట్రోబెంజిన్ అండి. ఇది వచ్చేసి పూత శాతాన్ని బాగా పెంచడానికి, పూత రాలిపోకుండా దృఢంగా ఉండడానికి చాలా అద్భుతంగా పనిచేసేది. ఇది మనకు నైట్రోబెంజిన్ ఫార్టీ పర్సెంట్ రూపంలో ఉంటుంది ఎక్స్పర్ట్ అనేటువంటి మందు. సో ఫ్లవరింగ్ ఆపడంలో ఒక అద్భుతమైనటువంటి మందు ఇది. అండ్ ఫ్లవరింగ్ బాగా తేవడానికి కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. పురుగు, దోమ, ముడత, నల్లికి ఇది పనిచేసి అండ్ పూతకు ఫ్లవరింగ్ కి అంటే ఫ్లవరింగ్ కి మనకు చెట్టుకు మధ్య ఉన్న కాంటాక్ట్నెస్ ని విశ్వ త్రీజీ అనేది అద్భుతంగా పెంచడం జరుగుతుంది. ఆ దృఢత్వాన్ని ఈ యొక్క ఎక్స్పర్ట్ అనేది నిలబెట్టడం అనేది జరుగుతుందండి. ఈ మూడింటి కాంబినేషన్ లో కొట్టడం వల్ల మీకు అద్భుతమైనటువంటి flowering and growth and greenness అనేది రావడం జరుగుతుంది. మీకు వైరస్ లాంటి వాటి కూడా దగ్గర రాకుండా చేస్తుందండి. సో ఇక్కడ మనము ఎనిమిదవ స్ప్రేయింగ్ అనేది కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో ఏడవ స్ప్రేయింగ్ లో మనము షెఫినా ప్లస్ ఇసాబియాన్ వేసుకున్నాము. ఎనిమిదవ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మనము Vishwa three G expert and thirteen zero forty five అనేది చేసుకుంటాం. ఇక్కడికి మీకు తోట అనేది అద్భుతంగా క్లీనప్ సెట్ మీద మంచి ఫ్లవరింగ్ మీద బ్రహ్మాండంగా కనబడుతుంది. సో ఇక్కడ ఇంత ఫ్లవరింగ్ ఉన్నప్పుడు మనం కొట్టుకోవాల్సిన మంది ఏంటి? సో ఇంతలా మనకు ఫ్లవరింగ్ అనేది ఎక్స్పెక్టేషన్ చాలా దాటి, అంటే ఎంత ఫ్లవరింగ్ ఉంటుందంటే మంచి తెల్లగా మొత్తం కూడా మల్లెపూలు మెరిసినట్టు మెరుస్తూ ఉంటుంది బొమ్మలు. సో అంత బ్రహ్మాండమైనటువంటి ఫ్లవరింగ్ అయితే విశ్వ త్రీ తోటి సాధ్యమవుతుంది. Vishwa three G expert and thirteen zero forty five మీరు ఇక్కడ కలుపుకుందాం అనుకుంటే బోరాన్ పర్సంటేజ్ కూడా కలుపుకోవచ్చు. మీ మొక్కలు అక్కడ చల్లదనం వాతావరణం కనుక చాలా చల్లగా ఉన్నట్లయితే మనకు మొక్కలు వేడి పెంచడానికి బోరాన్ కూడా దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ యాడ్ చేసుకోవచ్చు. థర్టీన్ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్లో బోరాన్ అనేది కలుస్తుంది, కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. సో ఇక్కడ ఇలా చేసిన తర్వాత మంచి ఫ్లవరింగ్ కనబడుతుంది. ఆ ఫ్లవరింగ్ వచ్చే దశలో ఆ ఫ్లవరింగ్ కనబడుతున్నటువంటి సమయానికి మనం కొట్టుకోవాల్సిన అసలైన స్ప్రేయింగ్, మర్చిపోని స్ప్రేయింగ్ డెలిగేట్. సో మనము ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాల్సినటువంటి మందు కాపు నిలపడానికి, అదేవిధంగా ఆ సమయంలో పురుగు లాంటిది ఏమైనా ఉన్నా క్లీనప్ అవ్వడానికి. సో డెలిగేట్ దానికి కాంబినేషన్గా పొటాషియం లిక్విడ్ గానీ ఏమైనా దొరికితే కొట్టండి, లేదు దొరకలేదంటే కూడా థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అనేది కలుపుకోండి. సో ఈ డెలిగేట్లో మీరు ఏమైనా కలుపుకుందాము అనుకున్నట్లయితే ఒక దోమ మందు కలుపుకునేటువంటి ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం దోమ కూడా అద్భుతంగా పనిచేస్తుంది డెలిగేట్ అనేది, కానీ కొద్దిపాటిగా తీవ్రత అనేది తక్కువ ఉంటుంది కాబట్టి సో పురుగు పైన అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుంది, కానీ దోమ పైన మనకు కొద్దిపాటి ఉధృతి అనేది తక్కువ కనబడుతుంది. సో దీనికి గాను మనం థయోమెథాక్సిమ్, సో మనకు అట్టారా అంటాం కదా, సో ఈ యొక్క అట్టారాని మనము దీంట్లో కలుపుకొని బ్రహ్మాండంగా స్ప్రే చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆర్తిన్ పౌడర్ అనేది దొరుకుతుంది. సో ఆర్తిన్ పౌడర్ వల్ల మనకు ఒక్క దోమ కూడా మిగలదు. సో ఈ దశలో మీరు కొట్టుకోవాల్సినటువంటి మెయిన్ అండ్ మెయిన్ అంటే ఈ డెలిగేట్ అనేటువంటి మందని. దీనికి అట్టారా కాంబినేషన్ ఇచ్చుకోండి. దానికి మరియు ఈ యొక్క థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ లేనట్లయితే ముఖ్యంగా వచ్చేసి మనకు పొటాషియం లిక్విడ్ లేనట్లయితే ఈ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అనేటివి కలిపేసుకొని లేదా మూడు పంతొమ్మిది అనేది కలుపుకొని ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. మీకు ప్రతి స్ప్రేయింగ్లో కూడా నేను న్యూట్రియంట్ అనేది తెలుపుతున్నాను. బాగుంది, మీరు ఒక్కసారి క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి స్ప్రేయింగ్లో కూడా మీకు న్యూట్రియంట్ చెప్తున్నాను. ఎందుకంటే పోషకాలు అనేవి మొక్కకు చాలా ముఖ్యం. మనం మందు అందించడంతో పాటు తగిన పోషకాలు అందించినప్పుడే ఆ కాపు అనేది నిలుస్తా వస్తుంది. సో మీకు వీలైనంత వరకు న్యూట్రిన్స్ అనేది ప్రతి స్ప్రేయింగ్లో చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఆ న్యూట్రిన్స్ వల్లనే మనకు కాపు అనేది నిలుస్తుంది, కాపు నాణ్యత అనేది పెరుగుతుంది, చెట్టు దృఢంగా ఉంటుంది, వైరస్ని తట్టుకొని నిలబడుతుంది. సో ఇక్కడ మనం తొమ్మిదో స్ప్రేయింగ్ కూడా చేసేసుకున్నాము. ఏంది, డెలిగేట్ కాంబినేషన్లో చేసుకున్నాం. డెలిగేటు, పొటాషియం లిక్విడ్, అదేవిధంగా అట్టారా కాంబినేషన్ ఇచ్చేసుకొని మనము డెలిగేట్ కూడా కొట్టుకోవడం జరిగింది. ఇక్కడికి కాపు అనేది మంచి బ్రహ్మాండంగా నిలుస్తూ వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా మనకు ఇక దీని తర్వాత ఒక ఏడెనిమిది రోజులకు దగ్గర దగ్గర ఎనభై రోజుల దశ కంటే మనము డెబ్బై రోజుల దశలో vishwa త్రీజీ కొట్టాము. దాని తర్వాత మళ్ళీ ఆరేడు రోజులు డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిది రోజుల దశలో డెలిగేట్ కొట్టేస్తాము. అప్పటికి ఎనభై ఐదు ఆ రోజు దశలకు వెళ్తుంది. ఎనభై ఐదు రోజులు లేదా తొంభై రోజుల దశలో మనము కొట్టుకోవాల్సిన అసలైన మందు చూసుకున్నట్లయితే మెయిన్ మళ్ళీ దోమకు అనేది చూసుకోవాలండి. So Efficon, so B S F company వారి ఎఫికాన్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు. If not ఇక్కడ ఎఫికాన్ వాడలేదు అనుకున్నట్లయితే మీరు మళ్ళీ అక్కడ ఆక్సాలిక్ వాడకపోయి safina వాడుంటే మీరు ఖచ్చితంగా ఇక్కడ ఆక్సాలిక్ వాడుకోండి. సో ఆక్సాలిక్ దానికి కాంబినేషన్గా ప్రొక్లైన్, సో ప్రొక్లైన్ సో దీనికి కూడా మీరు కాంబినేషన్గా ప్రొక్లైన్ అనేది వాడుకోవాలి. సో ఇక్కడ ప్రొక్లైన్ ఎందుకు వాడిపిస్తున్నా అంటే ఇక్కడ ఇంకా పూత ఉన్నటువంటి పూత అనేది అంతా కూడా మీరు నిలపాలి, ఆ పూతనంతా కూడా నిలపాలి. ఇక్కడ దోమ ఉధృతి తగ్గిస్తూ పురుగు కూడా నివారణ చేస్తూ ఉంటేనే మనకు కాపు అనేది నిలబడతా వస్తూ ఉంటుంది. సో మనకు లైట్గా ముడత లాంటిది ఏమైనా ఉన్నా పోవడం జరుగుతుంది, దోమ మన తెల్లదోమ పచ్చదోమ మట్టు మాయమవుతుంది. అదేవిధంగా దీంట్లో మనము ప్రొక్లైన్ కలుపుకుంటున్నాం కాబట్టి పురుగు సమస్య కూడా క్లీన్ అవుతుంది. అదేవిధంగా మనకు బ్రహ్మాండమైనటువంటి కాపు అయితే నిలబడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మనకు పదవ స్ప్రేయింగ్. సో మీకు ఇప్పటికీ నేను తొంభై రోజుల దశ వరకు తోటని ఏ విధంగా మెయింటైన్ చేయాలో తెలపడం అయితే జరిగింది భవాని. సో మొదటి నుంచి చూసుకున్నట్లయితే మనకు మోనో ప్లస్ యాంట్రాకాలు, ఇథియాన్ సైపర్పిన్ ప్లస్ మటి sulphur plus Hunter plus C gold, దాని తర్వాత ఎఫ్డి ప్లస్ పెగాసస్ లేదా బెనేవియా ప్లస్ పెగాసస్, దాని తర్వాత Vishwa three G Avani gold Avani Avani gold and Rakshak అనే కాంబినేషన్, దాని తర్వాత S L R five two five Agripro అనే కాంబినేషన్, దాని తర్వాత మనకు చూసుకున్నట్లయితే safina safina ప్లస్ దానికి ఇసాబియాన్ కాంబినేషన్, దాని తర్వాత మళ్ళీ vishwa three G expert, అదేవిధంగా థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ లేదా మూడు పంతొమ్మిదిలో దీనికి కాంబినేషన్గా మీరు బోరాన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కలుపుకోవచ్చు. మంచి పూత ఫ్లవరింగ్ అండ్ తోట ఇక్కడితోటి కమ్ముకుంటుంది, మీరు ఇక మీకు గ్యాప్ అనేది ఉండదు తోట. సో దీని తర్వాత మీరు చేసుకోవాల్సిన main spraying Delegate. So డెలిగేట్కి combination అట్టారా అనేది వేసుకోండి. దానికి మళ్ళీ పొటాషియం లిక్విడ్ కానీ లేదా థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ మంచి న్యూట్రిన్ చూసుకున్నట్లయితే ఇక మన బ్లాక్ గోల్డ్ టైప్లో అన్ని విధాల పోషకాలు కలిసి ఉన్నటువంటి లిక్విడ్స్ లాంటివి ఏమైనా కానీ వేసుకున్నా కానీ అద్భుతంగా ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎఫికాన్ లేదా ఎఫికాన్ మీకు కొంచెం కాస్టబిలిటీ అనుకున్నట్లయితే ఆక్సాలిక్. సో ఆక్సాలిక్ అనేది మనకు మళ్ళీ కూడా దోమ అన్ని కూడా క్లీనప్ చేస్తుంది. ఆ ఎఫికాన్ కానీ ఆక్సాలిక్ కానీ రెండిట్లో ఏది వాడినా ఇక్కడ ప్రొక్లైన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వాడండి. ఈ ప్రొక్లైన్లో మీరు మళ్ళీ ఏమైనా పోషకాలు మ్యాక్స్ పౌడర్ లాంటిది అందిస్తాము అనుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ అందించుకోవచ్చు. ఇక్కడ ఎఫికాను లేదా ఆక్సాలిక్ ఆ రెండిట్లో మనం ప్రొక్లైన్ అందిస్తున్నాం. ప్రొక్లైన్తో పాటు ఏదైనా మ్యాక్స్ కానీ ఏదైనా కానీ ఒక మంచి న్యూట్రియంట్ అనేది అందించుకో. సో ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే నేను ప్రతి ఒక్క దాంట్లో పొటాషియం కంటెంట్ అనేది ఉండేలా చూసుకుంటున్నాను. సో మొక్కకి పొటాషియం కంటెంట్ are nutrient అనేది క్లియర్గా అందినప్పుడే కాప్ అనేది మంచిగా నిలుస్తుంది, మొక్క అనేది గ్రీనిష్గా ఉంటుంది, హెల్దీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఇది గమనించగలరు భవాని. సో ఇప్పటికి మీకు తొంభై రోజుల దశ వరకు మొక్క రావడానికి ఎలాంటి స్ప్రేయింగ్లు చేయాలో మీకు క్లియర్ కట్గా అయితే తెలపడం అయితే జరిగింది భవాని. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నట్లయితే నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీకు కాల్ చేయండి, నేనే మాట్లాడతాను డైరెక్ట్గా క్లియర్ కట్గా. మీకు కావలసినటువంటి సందేహాలకు కావాల్సిన మీ వీలైనంత వరకు నాకు తెలిసినంత వరకు సమాధానం అయితే ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తాను. నాకు అందుబాటులో నాకు తెలిసిన సమాధానం ఉంటే ఖచ్చితంగా దానికి పరిష్కారం ఇచ్చే ఆ సమస్యకు పరిష్కారం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానండి భవాన్లు. సో ఇది ఇయాల్టీ వీడియో అండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి భవాని. సో ఇలాంటి స్ప్రేయింగ్ నేను చెప్పినటువంటి కాంబినేషన్స్ కొట్టుకోవడం వల్ల రైతుకు లాభంగా ఉంటుంది, మంచి దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి భవాన్లు గుర్తుంచుకొని మరి ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి భవాన్లు. సో ఇది మీకు కాకుండా వాళ్ళకైనా ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. సో కాబట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో thank you భవాన్లు, thank you so much for watching. జై శ్రీ మాత్రే నమో నమః.